హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఇలా చెప్పైతే చాలా రోజులైతే అవుతుంది కదండి. నా mobile అయితే రిపేర్కి ఇచ్చాను అనమాట. సడన్గా అప్పటికప్పుడు పోయిందండి నా mobile. అప్పటికే త్రీ ఇయర్స్ అవుతుంది ఇప్పటికి నా mobile నేను కంటిన్యూస్గా వాడుతున్నాను. ఇంకా ఫోర్త్ ఇయర్ కూడా ఎంటర్ అవుతుంది. టూ థౌజండ్ ట్వంటీ టూలో అనుకుంటా మా మమ్మీ నాకు కొన్నారు ఈ ఫోను. అప్పటి నుంచి ఈ ఫోనే వాడుతున్నాను. ఇంకా నా బర్త్డేకి మార్చాలండి. Mobile పోవడం వల్ల ఇన్ని రోజు వీడియోస్ అయితే పెట్టలేదు నేను. నిన్నైతే పొలం వెళ్ళామండి. మా మావయ్య అయితే ఆవును తీసుకొచ్చారు కొత్తది. అది చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. పాత ఆవునైతే వైట్ అది బిస్కెట్ కలర్ ఉంది కదండి, దాన్ని అయితే ఇచ్చేస్తున్నారు. దాన్ని దూడ అనమాట ఇంకొకటి. దాన్ని ఎంత లాగినా కానీ అది మాత్రం కొంచెం కూడా కదలట్లేదు. చాలా బలంగా వెనక్కి లాగుతుంది. పాత ఆవు ఎందుకు ఇచ్చేస్తున్నారంటే దాన్ని ఫ్యాట్ ఉండట్లేదంట, పాలు సరి పలుచగా ఉంటున్నాయని చెప్పి ఇంక ఇచ్చేస్తున్నారు మా మావయ్య గారు. అది చూడడానికి అయితే మేము వెళ్ళామన్నమాట నిన్న. ఇంకా ఇంటికి వచ్చేసరికి మా అత్తయ్య అయితే కర్రీ అండ్ రైస్ కూడా వండి పంపించేశారనమాట మాకు. మొన్న అయితే వీధిలోకి చేపలు పట్టుకుని ఒక ఆంటీ వచ్చారు. నేనైతే ఇది తీసుకున్నాను. దీని కాస్ట్ ఎంత ఉంటుందో గెస్ చేయండి.